నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భారతీయ రైల్వే చరిత్ర సృష్టించింది. దేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ రైల్ కోచ్ను చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ విజయవంతంగా పరీక్షించింది. విద్యార్థుల ఆత్మహత్యలను నిలువరించాలి. విద్యాసంస్థల్లో మానసిక కౌన్సిలర్లు తప్పనిసరి. దేశవ్యాప్తంగా అన్ని చోట్ల పాటించాల్సిందే 15 మార్గదర్శకాలు వెలువరించిన సుప్రీంకోర్టు. కుటుంబానికి తగిన సమయం కేటాయించకపోవడం, భార్య, భర్తల మధ్య దూరం పెరగడానికి పిల్లల్లో 60% ఒత్తిడి భావోద్వేగాలకు కారణం ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక. రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఇకపై కట్టెల పొయ్యిలను కట్టిపెట్టి గ్యాస్తోనే మధ్యాహ్న భోజనం వండాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ఇంజనీరింగ్ ఇతర వృత్తి విద్య కళాశాలలకు ట్యూషన్ ఫీజుల ఖరారు కోసం కొత్త విధివిధానాల రూపకల్పనకు ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. మాల్దీవులకు 4,850 కోట్ల రుణం ప్రకటించిన ప్రధాని మోదీ. క్రీడా వార్తలు. ఇద్దరు భారతీయ మహిళలైన హంపి, దివ్య మధ్య ఫిడే ప్రపంచ కప్ ఫైనల్ చెస్ పోటీ నేడు. నేటి సూక్తి: అహంకారం రేపటి పతనం, వినయం రేపటి వేడుక. ఆరోగ్య చిట్కా: క్యారెట్లో ఉన్న ఔషధ గుణాలు నరాల బలహీనతను తగ్గిస్తాయి. నిన్నటి జీకే ప్రశ్న: మిస్ వరల్డ్ 2025 కిరీటం సొంతం చేసుకున్న ఓపల్ సుచత ఏ దేశానికి చెందినవారు? జవాబు థాయిలాండ్. నేటి జీకే ప్రశ్న: కృషి నివేష్ పోర్టల్ను ఎందుకు ప్రారంభించారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: కృషి నివేష్ పోర్టల్ను ఎందుకు ప్రారంభించారు? ఇంతటితో వార్తలు సమాప్తం.